మా పాపకు ఉయ్యాల ఫంక్షన్ అయితే జరిగింది కదా, ఉయ్యాల ఫంక్షన్కి ఏమేమి gifts వచ్చాయైతే ఈ వీడియోలో అయితే చూసేయండి.
ఇవి ఎవరెవరు ఏమేమి తెచ్చారో అయితే తెలీదు, మొత్తం అందరివి. సూపర్ కలర్
బాగుంది కలర్.
అన్నీ సెట్ వచ్చాయి, సబ్బు, పౌడరు, డ్రెస్ మొత్తం. ఈ మా పాపకి బెల్ట్ కూడా వచ్చింది, జీన్స్ ప్యాంట్.
ఎవరు తెచ్చింది ఎట్లా మనకు రాసినారు ఏమన్నా?
ఇది కూడా సెట్ వచ్చింది.
గిఫ్ట్ సెట్ భలే ఉంది. చిన్ని గాజులు వచ్చినాయి దానికి.
గాజులు కప్పు కూడా వచ్చేసింది మా అమ్మాయికి, సబ్బు పెట్టి. పై బటర్ఫ్లై,
అయ్యో గుడిలో పెడతండి.
అలాగే గౌన్ కూడా. ఇది కూడా box gift set,
ఇది కూడా set. Himalaya powder,
Himalaya powder, Himalaya సబ్బు, orange colour gown, red gown,
red frock,
అలాగే లంగా ఓణి,
చిన్ని పావడా జాకెట్, చిన్న గౌను.
చిన్న గౌన్. సూపర్.
దానికి కూడా బెల్ట్ వచ్చింది, చిన్న బెల్ట్.
లేదు తాడు వచ్చింది,
ఇప్పుడు చిన్న ఫ్రాక్, అన్ని Frocks వచ్చినాయి పాపకి.
ఫ్రాక్.
సమ్మర్కి బాగా పనికొస్తాయి ఇలాంటివి అయితే.
ఓ ఇది భలే ఉంది.
వెనకాల తాడు మోడల్ అనమాట.
అది రెండు.
ఇక్కడ చూపించిన డ్రెస్సులు ఈ వీడియో చూసినట్టయితే కమెంట్ చేస్తూ ఉండండి ఏమేమి ఇచ్చారో.
చూడండి శాంపిల్స్ సబ్బు ఎవరెవైంది నేమ్స్ అయితే లేవు.
వీటి మీద అయితే నేమ్స్ లేవు.
ఇవైతే వాళ్ళ అవ్వకు పనికొస్తాయి.
వాడిపోయింది నాకు.
సూపర్ ప్యాంటు
హ్యాండ్స్ భలే వచ్చాయి.
హ్యాండ్స్ మోడల్ అలా వచ్చాయి. ఓ సూపర్గా ఉంది.
పింక్ ఫ్రాక్ మా mummy favourite colour.
Pink and green. ఇదైతే చిన్న బాబు సమ్మర్ టైంలో
సమ్మర్కి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి బాగా పనికొస్తాయి ఇవైతే. ఆ Frocks అన్నీ ఇంకా వింటర్కే, వింటర్ వరకు వెయిట్ చేయాలి అవైతే. అప్పటి లోపల మా పాప పెద్ద అయిపోతుంది, అవి వేసేసుకుంటుంది. ఇది లైట్ గ్రీన్ కలర్. త్రీ వచ్చాయి టాప్స్.
త్రీ Dresses తెచ్చారు.
ఓ
ఓ సూపర్గా ఉంది.
పింక్ ఫ్రాక్ ఇదైతే ఇప్పుడు వేసేయచ్చు, ఇప్పుడు పనికొస్తుంది ఈ ఫ్రాక్ అయితే. ఓ ఇప్పుడు వచ్చింది ఒక రెడ్ ఫ్రాక్, అది కూడా ఫుల్ రెడ్ లేదు, లైట్గా ఉంది. మళ్ళీ పింక్, మళ్ళీ పింక్ ఫ్రాక్, పింక్ చిన్న ప్యాంట్ వచ్చింది. ఇది కూడా చిన్న టాప్. Blue colour.
Pink white.
ఇంకా లాస్ట్కి ఓపెన్ చేసేటివి ఉన్నాయి ఉన్నాయి. అన్నీ పింక్ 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 మ్యాక్సిమం వచ్చాయి. Yellow colour.
వచ్చాయి బ్లూ కలర్.
యాపిల్స్ కాదు మావి, ఆరెంజెస్. ఆరెంజెస్ అంటే ఇది ఫ్రాక్. వావ్, ఇది టోపీ వచ్చింది కదా. ఇదైతే మా రజానా ఆంటీ అయితే ఇచ్చింది. ఓ బ్లాక్ కలర్ చాలా బాగుంది కదా. బ్లాక్ కాదు, సిమెంట్ కలర్. ఇది కూడా చిన్న స్కర్ట్ టాప్. చిన్నపిల్లలకి స్కర్ట్స్ వేస్తే చాలా బాగుంటుంది కదా. ఇది ఇంకో ఫ్రాక్, గ్రీన్ ఫ్రాక్.
బాగా బరువు.
ఇక్కడ పౌడర్ తమలపాకు అయితే మా అవ్వ అయితే తీసేసుకుంటాను మళ్ళీ.
Yellow colour.
Yellow colour. ఇప్పుడు రెడ్ కలర్ వచ్చింది. ఫైనల్గా రెడ్ కలర్ అయితే వచ్చేసింది. కానీ ఇది కూడా ఫుల్గా రెడ్ లేదు. ఇవన్నీ పెట్టడానికి మేమైతే ఇప్పుడు మా ఇంట్లో కబోర్డ్ అయితే ఖాళీ చేయాలి.
చిన్నది frock.
Sleeveless sleeveless colour. ఇది blue colour, ink blue ink blue.
Blue cream combination, brown colour. ఇదైతే night dress. Night dress use చేసి ఒక టూ ఇయర్స్ పనికొస్తుంది మా పాపకి.
మా పాప ఉయ్యాల ఫంక్షన్కి ఏమేమి gifts వచ్చాయైతే ఈ వీడియోలో అయితే చూసేశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe అయితే చేసుకోండి మన ఛానల్ని.